ఈరోజు ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా దాదాపు ఒక నెల రోజుల నుంచి క్రిస్మస్ సందడి మొదలైపోయింది. ఈ క్రిస్మస్ ఆరాధన, క్రిస్మస్ యొక్క ప్రాశస్త్యం ఒక ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ కాదు, ప్రపంచంలోని అత్యధిక దేశాల్లో అత్యధిక శాతం జరుపుకునేటటువంటి ఏకైక పండుగ క్రిస్మస్ పండుగ. క్రిస్మస్ పండుగ క్రీస్తు పుట్టుక క్రైస్తవులు మాత్రమే జరుపుకునే పండుగ అని నేను అనుకోవట్లా. క్రీస్తు జననం అనేది సకల మానవాళికి, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి తిరుగుతున్నటువంటి కాలమానం అంతా కూడా యేసుక్రీస్తు జననం చుట్టూతోనే తిరిగింది. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. ఈ రోజు తారీఖు ఎంతంటే డిసెంబర్ 18, 2025. అంటే దేని నుంచి లెక్కేశారంటే క్రీస్తు పుట్టుక నుంచి లెక్కేశారు. కాబట్టి ప్రపంచంలో ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వర్గమైనా, వర్ణమైనా క్రీస్తు పుట్టుకని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోక తప్పని పరిస్థితి ఇవాళ ప్రపంచంలో ఉందనేది యథార్థం అని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. మనందరూ కూడా నమ్మి తీరేటటువంటి సత్యం క్రీస్తు పుట్టుక అనేది. క్రీస్తు ఈ లోకంలో వచ్చి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా పాప పంకిలమైనటువంటి మనుష్య జాతిని రక్షించి తను జీవించినంత కాలం ఒక మంచి సందేశం, క్రీస్తు యేసు ఇచ్చినటువంటి సందేశం ఎవరైనా ఆచరించడానికి అనుకూలంగా ఉండేటటువంటి సిద్ధాంతం. కరుణ, ప్రేమ, జాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. 10 ఆజ్ఞలు చెప్పిన 10 ఆజ్ఞల్లో 10 ఆజ్ఞలు పాటించకపోయినా పర్లా, ఒక్కటే ఒకటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమనేది ఆ ఒక్కటే ఆచరిస్తే చాలు, ప్రపంచ మానవాళంతా కూడా సుఖశాంతులతో శాంతి సౌభాగ్యాలతో వర్ధిల్లిద్దని చెప్పినటువంటి మహానుభావుడు యేసుక్రీస్తు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.